హలో నమస్తే, నేను journalist YNR. MLC కవితకు బెయిల్ వచ్చింది. దాదాపు 5 నెలలకు పైగా ఆమె ఢిల్లీ జైల్లో ఉన్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి అరవింద్ కేజ్రీవాల్ ప్రధానమైన నిందితుడిగా ఈడీ, సిబిఐ చెప్తూ ఉన్నాయి. ఢిల్లీ లిక్కర్ పాలసీ మేకింగ్ సందర్భంగానే అవకతవకలు జరిగాయి అంటూ అప్పుడు లెఫ్టినెంట్ గవర్నర్గా ఉన్న వ్యక్తి ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా సిబిఐ దర్యాప్తు చేపట్టింది. ఆ తర్వాత ఈ అంశానికి సంబంధించి ఇప్పటికే చాలా అరెస్టులు చేసింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన పలువురు ఈ కేసులో అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. జైలు నుంచి ఇటీవల కొంతమంది అప్రూవర్గా మారి రిలీజ్ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లోని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి తనయుడు కూడా ఈ కేసులో అరెస్ట్ అయ్యి ఆ తర్వాత అప్రూవర్గా మారి బయటకు వచ్చారు. మరికొంతమంది తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు, కవిత ఆడిటర్ కూడా అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. సో రాజకీయపరమైన అరెస్టులో భాగంగా 3 ప్రధానమైన అరెస్టులు ఇప్పటికే అంశానికి సంబంధించి జరిగాయి. మనీష్ సిసోడియా ఢిల్లీకి సంబంధించిన లిక్కర్ శాఖ మంత్రిగా ఉన్నారు, డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆయన అరెస్ట్ అయ్యారు. దాదాపు ఏడాది కాలంకు పైగా ఆయన జైల్లో ఉన్నారు. ఇటీవల రిలీజ్ అయ్యారు. అలాగే ఢిల్లీ ముఖ్యమంత్రిగా ప్రస్తుతం కంటిన్యూ అవుతున్న ముఖ్యమంత్రి కేజ్రీవాల్ కూడా ఇదే అంశానికి సంబంధించి ఇంకా జైల్లో ఉన్నారు. అలాగే మరొక పొలిటికల్ అరెస్ట్గా ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ చూడవచ్చు. కవిత అరెస్ట్ కూడా 5 నెలల క్రితం జరిగింది. కవిత అరెస్ట్ తర్వాత కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు. కేజ్రీవాల్ కూడా ఈ కేసుకు సంబంధించి సిబిఐ బెయిల్ ఇచ్చినప్పటికీ ఈడీ కేసులో ఇంకా బెయిల్ రాకపోవడం కారణంగా ఇంకా ఆయన జైల్లోనే గడపాల్సిన పరిస్థితి ఉంది. ఈ అంశంలో కూడా కవిత అప్రూవర్గా మారితే తప్ప బెయిల్ రాకపోవచ్చు లాంటి ప్రచారం జరిగింది. కానీ ఆ సుప్రీంకోర్టు ఆమెకు బెయిల్ ఇవ్వడానికి ఈరోజు అంగీకరించిన నేపథ్యంలో ఆమె ఈరోజు సాయంత్రం జైలు నుంచి బయటికి రాబోతున్నారు. అయితే కవిత అరెస్టు నేపథ్యంలో కొద్ది రోజుల ముందు నుంచి తెలంగాణ రాజకీయాల్లో ఈ అంశం రకరకాల చర్చలకు దారితీస్తోంది. సో brs party బీజేపీలో విలీనమైతే మాత్రమే కవితకు బెయిల్ వస్తుంది అంటూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. సో ఇప్పటికే ఈ అంశానికి సంబంధించి డీల్ అయిపోయింది, కవిత బయటికి రాబోతోంది, బెయిల్ రాబోతుంది అనే విషయాన్ని కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొద్ది రోజుల క్రితం మాట్లాడారు. అయితే బెయిల్కి brs party బీజేపీ విలీనానికి సంబంధం ఉంటుంది అంటూ చెప్పారు. సో విలీనం తర్వాత భారతీయ జనతా పార్టీలో brs party నేతలు కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్లకు ఏ రకమైన పదవులు ఉంటాయనే అంశంపైన కూడా రేవంత్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేశారు. దానికంటే ముందు కొన్ని మీడియా సంస్థలు ప్రధానంగా ఈ రెండు పార్టీల విలీన అంశానికి సంబంధించి రకరకాల వార్తలను ఇస్తూ వచ్చాయి. అయితే భారతీయ జనతా పార్టీ మాత్రం ఈ బెయిల్ రావడం వెనుక, కవిత బయటికి రావడం వెనుక ఈ కేసులో వాదనలు చేసిన అభిషేక్ సింఘ్వి ప్రధానమైన కారణమని చెప్తోంది. కాంగ్రెస్ పార్టీయే కవితకు బెయిల్ వచ్చేలా చేసింది అనేది భారతీయ జనతా పార్టీ చేస్తున్న ఆరోపణ. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కొద్దిసేపటి క్రితం ట్వీట్ చేశారు. ఆయన చెప్తున్న దాని ప్రకారం అభిషేక్ సింఘ్వి తెలంగాణ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు. ఆయన తెలంగాణ నుంచి రాజ్యసభకు పోటీ చేస్తున్న సందర్భంలో brs party 39 మంది శాసనసభ్యులు ఉన్నప్పటికీ కనీసం పోటీ పెట్టలేదు. సో అభిషేక్ సింఘ్వి ఇక్కడ నుంచి రాజ్యసభకు ఎన్నిక కావడానికి brs party సహకరించింది. ఈ నేపథ్యంలోనే అభిషేక్ సింఘ్వి కవితకు సంబంధించిన కేసుని సుప్రీంకోర్టులో వాదించారు. సో బెయిల్ ఇప్పించింది congress party ఎంపీ కాబట్టి కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్కి సంబంధాలు ఉంటాయి. బీఆర్ఎస్ని బీజేపీలో ఎట్టి పరిస్థితుల్లో కలుపుకునే అవకాశమే లేదు, ఆ రకమైన చర్చకు తావు లేదు అనేది బండి సంజయ్ చెప్తున్నమాట. సో కోర్టుల పట్ల గౌరవం ఉంచాలి, కోర్టులకు వ్యతిరేకంగా కోర్టులకు ఉద్దేశాలను ఆపాదిస్తున్న బండి సంజయ్ పైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది చట్ట వ్యతిరేక వ్యాఖ్యలుగా చూడాల్సిన అవసరం ఉంది అంటూ BRS party working president KTR చెప్తున్నారు. సో కవితకు సుదీర్ఘకాలంగా ఆ పార్టీకి సంబంధించిన శ్రేణులు, ప్రధానంగా కుటుంబ సభ్యులు ఎదురు చూస్తున్న బెయిల్ అయితే ఈరోజు దొరికింది. కానీ ఈ బెయిల్ తర్వాత రాజకీయ పరిణామాలు ఎలా ఉంటాయనేది కూడా ఆసక్తి కలిగిస్తోంది. బెయిల్ రావడం అంశంపైన కూడా రకరకాల రాజకీయ వివాదాలను రాజకీయ పార్టీలు రేకెత్తిస్తూ ఉన్నాయి.